జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచిగా ఉందా? ఆయన వచ్చిన తర్వాత మంచి కొనసాగుతుందా?
జగన్మోహన్ రెడ్డి బాగాలేదు, ఇప్పుడు చంద్రబాబు వచ్చిన బ్రహ్మాండంగా ఉంది. నెంబర్ 1. నాకు 15 60,000, మావాడు 18,000, రైతు బస్సు 20,000, 20,000, 40,000, మొత్తం ఒకటి 1,10,000. మన ఒకటోసారి పడ్డది మాకు పల్లె అట్టలేదు. నువ్వు బాగుంది, డబ్బులు పథకాలన్నీ వస్తున్నాయి.
ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలా ఉందండి?
ఏ పథకాలేంది? నువ్వు బలవాడు, నీకు ఏ పథకాలు వస్తాయి? ఏ పథకాలు వస్తున్నాయండి? నీకు 10, నీ 10, నీ 10, నా 17, నాకు పిల్లలు, నాకు 10 ఏళ్ళు ఎంత? 60,000. రైతు భరోసా 20,000 ఇస్తున్నాడు. 20 20 40 కల్పించాడు. ఇప్పుడు ఎంత? 60 40 ఎంత? లక్ష. ఆడ కూతురికి ఎంత? 18,000 ఇస్తున్నాడు. 18,000 ఎంత? మొన్న బర్త్డే సార్ అందరి బల్ల నాకు బర్త్డే, నాకు బర్త్డే నాకేసారు.
కాదు, రాలేదంటున్నారులే,
అందరికి వేయటంలా కొంతమందికి వేస్తున్నాడు.
రావట్లేదు అంటున్నారు కదా బాబాయ్.
ఏ రాలేదంటే వచ్చిన సార్, మీరు రాలేదంటే జగన్ ఉన్నప్పుడు వచ్చినాయి, ఇప్పుడు ఆయన నేను ఎక్కువేశాడు మాకు పథకాలు.
జగన్ ఉన్నప్పుడు ఎట్లుంది? మరి జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది?
జనము గర్భాలు కొంటే డబ్బులు లేవు కానీ బ్యాగులకి మందులకి రోజుకి 20 రూపాయలు క్వార్టర్ మందుకి అమ్ముతున్నాడు. పెంచి సంపద స్విచ్ చేయాలి బాగా. స్విచ్ ఇస్తే ఇతర దేశాలు తీసుకెళ్ళి సింగపూర్ డాబాలు బిల్డింగ్లు చూపిస్తాడు జనానికి. గోవా చూపించి ఆర్చి చూపించి రాజుగోవా మన ఆంధ్ర అమరావతి చూడండి అంటాడు.
కాదు బాబాయ్, కాదు బాబాయ్, ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పోయిండు.
తీసి
పథకాలు
ఆయన చేసి నేను చేయలేదు అప్పులు. ఏమైనా చేస్తాడు, ఎవరైనా అప్పు తెస్తాడు. ప్రజలు పెట్టుకోవాలి కావాలి మనకు వేను.
అంటే పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది, కొంచెం టైం ఇచ్చి చూడండి అంటున్నారు కదా.
ఇచ్చిందో నాయన బాగా మంచోడు నువ్వు అడుగు అన్న చూడు, పథకం మాకు వచ్చినాయి. ఏంది
రాలేదు కదా, ఏం పథకాలు ఆడొచ్చాయి?
1,20,000 నాకు వచ్చినాయి సార్ రైతు భరోసా. బస్సులు రోజు మాకు కేటాయి.